అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీకు సర్వజన వశీకరణము భార్యాభర్తలకు, అలాగే కొంతకాలంగా విడిపోయి ఉన్న ప్రేమికులకు, అలాగే గత కొన్ని సంవత్సరాల నుంచి బాధపడుతున్న భార్య లేక భర్తలకు ఈ యొక్క సర్వజన వశీకరణము ఈ మోహిని ఆకర్షణ మంత్రము ద్వారా మీకు వివరించడం జరుగుతుంది. ఓం శ్రీం స్వప్నేశ్వరి కార్యం మే వదా స్వాహ. ఓం గ్లౌం శ్రీం అన్నం మహన్నం మైదేహి అన్నాధిపతయే మమ అన్నం ప్రదాపాయ స్వాహ. శ్రీం క్లీం శ్లాం శ్రీం. ఈ యొక్క మంత్రాన్ని మీరు ఎవరినైతే వశపరుచుకోవాలి అనుకుంటున్నారో వారి పేర్లు రావి ఆకుల మీద రాసుకొని దానిపైన 2 నిమ్మకాయలు పెట్టి ఈ మంత్రాన్ని చదివి పసుపు కుంకుమ చల్లి ఇలాగా 11 రోజులు చేసినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా మీ వశం కాక తప్పదు. వాళ్ళు ఎంత దూరాన ఉన్నా ఏం పని చేస్తున్నా కూడా అవన్నీ వదిలిపెట్టి పరుగులు పెడుతూ మీ వెనకాల రావాల్సిందే. ఇది ఖచ్చితంగా 11 రోజులు చేస్తే మాత్రం మీరు అనుకున్న పని ఖచ్చితంగా ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే ఈ మంత్రం చాలా పవర్ఫుల్ వశీకరణ మంత్రము. ఎవరినైనా సరే ఈ మంత్రము ద్వారా వశం చేసుకోవచ్చు. అలాగే ఈ మంత్రాన్ని జపించేటప్పుడు చాలా జాగ్రత్తగా జపించాలి. ఏ అపరిశుభ్రమైన పనులకు కానీ అలాగే సంభోగ చర్యలలో పాల్గొనడం కానీ చేయకూడదన్నమాట. సర్వే జన సుఖినో భవంతు.